వైసీపీ సర్కార్లో చక్రం తిప్పిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. అధికారం అండగా చేసిన అక్రమాల చిట్టా క్రమంగా బయటపడుతోంది. ఇక మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ ఎగిసిపడిన మంటల వేడి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఇక ప్రమాదంలో కంప్యూటర్లు, ఫైల్స్ కాలిపోయాయి. 25 అంశాలకు చెందిన రెవెన్యూ పేపర్స్ కాలిపోయినట్లుగా గుర్తించారు. ఇక ఫోరెన్సిక్ రిపోర్టు వస్తే చాలా సంగతులు తెలుస్తాయని అంటున్నారు. మరోవైపు పెద్దిరెడ్డి వర్గీయులు సాగించిన అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇక పుంగనూరు వైసీపీ ఎమ్మెల్యే peddireddy ramachandra reddy బాధితులు ఏ 10 మందో వచ్చి ఫిర్యాదులు చేస్తారు అనుకుంటే జాతరకు వచ్చినట్లుగా జనాలు వస్తున్నారని ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి ఆర్పి సిసోడియా ఆశ్చర్యం వ్యక్తం చేశారు.
మాజీ మంత్రి peddireddy ramachandra reddy చుట్టూ అష్టదిగ్బంధనం ఏర్పడుతోంది. ఇన్నాళ్లు చేసిన అక్రమాల చిట్టా ఒక్కొక్కటిగా బయటకొస్తోంది. ఇంటి ముందున్న గేట్లు ఇన్నాళ్లకు బద్దలయ్యాయి. అటు మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీసులో తగలబడ్డ ఫైల్స్ చుట్టూ ఏపీలో పెద్ద దుమారమే నడుస్తోంది. ఈ నెల 21న ఆదివారం రాత్రి 11:24 మంటలు చెలరేగి కంప్యూటర్లు, ఫైళ్లు కాలిపోయాయి. 25 అంశాలకు చెందిన రెవెన్యూ పేపర్స్ కాలిపోయినట్లు గుర్తించారు. 35 మంది అనుమానితులను గుర్తించి విచారణ జరుపుతున్నారు. AP CID chief Ravishankar Ayyanar, revenue శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా ఈ కేసును సీరియస్ గా తీసుకున్నారు. వైసీపీ నేత మాధవరెడ్డి ఇప్పటికే పరారయ్యారని, ఏడుగురిని విచారిస్తున్నామని, ఫోరెన్సిక్ రిపోర్ట్ రాగానే అన్ని నిజాలు తెలుస్తాయంటున్నారు ఆర్పి సిసోడియా. అటు మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆపరేషన్ పెద్దిరెడ్డి నడుస్తోంది. రోజు రోజుకు భూ బాధితులు పోటెత్తుతూనే ఉన్నారు. వైసీపీ హయాంలో జరిగిన కబ్జాలు, మాజీ మంత్రి peddireddy ramachandra reddy కుటుంబం, ఆయన అనుచరులు సాగించిన దందాలపై అధికారులకు ఫిర్యాదు చేస్తున్నారు. తమ భూములను దౌర్జన్యంగా లాగేసుకున్నారని, ఇదేమని ప్రశ్నిస్తే దాడులు చేశారని బాధితులు వాపోతున్నారు. మదనపల్లె, తంబళ్లపల్లె, పుంగునూరు నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చారు. అందరికీ న్యాయం చేస్తామని చెప్పి పంపిస్తున్నారు. నిజానికి పెద్దిరెడ్డి బాధితులు ఇంకెంతో మంది ఉన్నారని, కానీ భయంతో చాలా మంది బయటకు రావడం లేదని కొందరు అధికారులు అంటున్నారు. మరోవైపు peddireddy ramachandra reddy తిరుపతిలోని తన ఇంటి ముందు నగర పాలక సంస్థ నిధులతో నిర్మించిన రోడ్డుకు రెండు వైపులా గేట్లు పెట్టి గత 5 ఏళ్ల పాటు అటువైపు ప్రజల రాకపోకలను అడ్డుకున్నారు. ఈ గేట్లను తొలగించి ప్రజల రాకపోకలకు వీలు కల్పించాలని హైకోర్టు ఆదేశించడంతో తెరిచారు. ఇన్నాళ్లు తిరుపతిలోని రాయల్ నగర్, మారుతి నగర్ వాసులకు ఈ రోడ్డు సౌకర్యం లేక చుట్టూ తిరిగి వెళ్లాల్సి వచ్చేది. అయితే ఇందులో మళ్లీ ఓ చిన్న ట్విస్ట్ ఇచ్చింది పెద్దిరెడ్డి టీం. రోడ్డుపై ఉన్న రెండు గేట్లు తెరిచినా వాటి మధ్యలో తన ఆఫీసు ముందు మరో కొత్త గేటు ఏర్పాటు చేసి దానికి తాళాలేశారు. గతంలో లాగే రోడ్డు మీద రాకపోకలు సాగించే వీల్లేకుండా అడ్డుకుంటున్నారు. రోడ్డులో కొంత దూరం వెళ్ళాక తాళాలేసిన మరో గేటు కనిపించడంతో ముందుకు వెళ్లే అవకాశం లేక వెనక్కి వెళ్లేలా చేశారు. ఇది మ్యాటర్. సీన్ కట్ చేస్తే పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి ఇద్దరూ చాలా మంచి వాళ్ళని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ఘటనపై అభూత కల్పన కల్పిస్తున్నారన్నారు. అగ్ని ప్రమాద ఘటనకు పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి ప్లాన్ చేసినట్టు వారిపై నిందలు వేస్తూ అబాసుపాలు చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు. మదనపల్లె ఘటనపై అధికార యంత్రాంగం హడావిడి చేయటం ఆశ్చర్యం కలిగిస్తోందంటూ చెప్పుకొచ్చారు. వాళ్ళిద్దరూ మంచి వాళ్ళు కాబట్టే గెలుస్తున్నారన్నారు.
7 సార్లు peddireddy ramachandra reddy ఎమ్మెల్యే, 3 సార్లు మిథున్ రెడ్డి ఎంపీ. వాళ్ళకు మంచి పేరు ఉంది కాబట్టి ప్రజలు వాళ్ళను ప్రతి సందర్భంలోనూ వాళ్ళను గెలిపిస్తూ వస్తున్నారు. కేవలం వాళ్ళను అబాస్పాలు చేయాల, వాళ్ళ మీద బురదయ్యాల, వాళ్ళ ఇళ్ళ మీద ఇళ్ళే దాడులు చేస్తారు. వాళ్ళ సొంత కాన్స్టిట్యున్సీ వాళ్ళు తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళ మీద వీళ్ళే దాడులు చేస్తారు. దాడులు చేసి కేసులు మళ్ళీ వీళ్ళ మీదనే పెడతారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఆయన మీద బండేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్లు. అప్పుడప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కొట్టినాడంట. ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఇటుకుంటాడు, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా, వాడి కుటుంబాన్ని తొక్కాలా, వాళ్ళ కుటుంబాన్ని చెడు చెడు చేయాలా అని చెప్పి. పాపం ఆయన అంటే ఆయన ఏ పోర్ట్ఫోలియో ఉన్నా కానీ అంతే, దాని మీద ఆయన మీద పడాల్సిందే, ఆయనను ఏమేమో ఆయన చేయాల్సిందే.
మరోవైపు తాము అక్రమాలకు పాల్పడినట్లు నిరూపిస్తే రాజకీయాలు వదిలేస్తానని మిథున్ రెడ్డి సవాల్ చేశారు. మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైల్స్ దగ్ధం వెనుకున్న నిజానిజాలు బయటకు రావాలన్నారు. చిన్న ఘటన జరిగితే రికార్డులు తారుమారయ్యాయని ఆరోపిస్తున్నారన్నారు. తమ ఇమేజ్ను దెబ్బతీసేందుకు కుట్ర చేస్తున్నారని, వందల ఎకరాల భూములను ఆక్రమించామని అసత్య ప్రచారాలు చేస్తున్నారంటూ మండిపడుతున్నారు. ఇదిలా ఉంటే స్థిరాస్తుల వివరాలను ఎన్నికల అఫిడవిట్లో సరిగ్గా ప్రస్తావించలేదని పెద్దిరెడ్డిని ఎమ్మెల్యే పదవికి అనర్హుడిగా ప్రకటించాలని హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. బీసీవైపీ జాతీయ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ ఈ పిటిషన్ వేశారు. పెద్దిరెడ్డి తన భార్య స్వర్ణలతకు సంబంధించిన 142 స్థిరాస్తులను ఎన్నికల అఫిడవిట్లో పేర్కొనలేదంటున్నారు. సో నిజాలు తేలితే ఎమ్మెల్యే పదవీ గండం కూడా పొంచి ఉన్నట్లే. మరి ఇలాంటి పరిస్థితుల్లో మాజీ మంత్రి పెద్దిరెడ్డి దారెటు?
గత ఆదివారం మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదము విచారణ వేగవంతమైందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మొదట ఎప్పుడైతే ఆదివారం నాడు ఈ యొక్క అగ్ని ప్రమాదం చోటు చేసుకుందో సోమవారం కొంత అక్కడికి వెంటనే అధికారులు అట్లు రాష్ట్ర డీజీపీ కావచ్చు, అలాగే సిఐడి చీఫ్ కూడా అక్కడ చేరుకొని మొత్తం కూడా ఈ యొక్క సన్నివేశాలంతా కూడా పరిశీలించారు. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఎవరైతే రాత్రి 11 గంటల వరకు 10 గంటల వరకు విధులు కొనసాగిస్తున్నారో వాళ్ళంతా కూడా విచారణ చేపట్టారు. అనంతరం తీసుకున్నట్టయితే రాష్ట్ర రెవెన్యూ చీఫ్ సెక్రటరీ చేరుకోవడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి అన్నమయ్య జిల్లా కలెక్టర్ కావచ్చు, అలాగే ఎస్పీ ఆధ్వర్యంలో బృందాలుగా ఏర్పాటు చేసి మొత్తం ఎవరైతే అనుమానితులు ఉన్నారో వీళ్ళంతా కూడా అదుపులో తీసుకుని విచారణ కొనసాగిస్తున్నారు. ఇక మదనపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి రెవెన్యూ ఏవైతే ఉన్నాయో ఎంఆర్ఓ కార్యాలయాలు కావచ్చు, రెవెన్యూకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యాలయాల్లో ఈ యొక్క రెవెన్యూ రికార్డ్స్ అన్ని పూర్తి స్థాయిలో పరిశీలిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు తీసుకున్నట్టయితే తాజాగా వైసీపీ నేత అలాగే మదనపల్లి మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకటాచలంని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతానికి మదనపల్లి డిఎస్పీ కార్యాలయంలో విచారణ కొనసాగిస్తున్నారు. అయితే తన ఇంటిని కూడా సోదాలు చేసినప్పటికీ పలు కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ కూడా దొరికాయని కూడా చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా మీడియాకి వివరాలు ఇంకా పూర్తిగా ఇవ్వలేదు. అయితే అతను ఇంకా కంటిన్యూగా దాదాపు 2.5 గంటల పాటు ఇప్పటికే విచారణ కొనసాగిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే పలు ఆరోపణలు మాజీ మంత్రి అయినటువంటి జిల్లాకి వైకాపాకు సంబంధించినటువంటి సీనియర్ నాయకులు peddireddy ramachandra reddy పైన పలు అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించిన కోణంలో కూడా ఈ యొక్క విచారణ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతానికి vice chairman, municipal vice chairman అయినటువంటి జింకా వెంకటాచలంని విచారణ కొనసాగిస్తున్నారు. మరింత మందిని కూడా విచారణ చేస్తున్నారు. ఇప్పటికే దాదాపు 11 బృందాలుగా ఏర్పడినటువంటి టీము ఎక్కడెక్కడ రెవెన్యూ శాఖలు ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి రికార్డులన్నీ కూడా పూర్తిస్థాయిలో తెప్పించుకుని మరీ చెక్ చేస్తున్నారు. అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి భూములు ఉన్నప్పటికీ దాని రికార్డు వాళ్ళ దగ్గర ఉన్నది కూడా పూర్తి స్థాయిలో పరిశీలన కొనసాగిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే 22A కింద ఉన్నటువంటి భూములన్నీ కూడా, అలాగే జాతీయ రహదారులు ఏర్పడినటువంటి ప్రదేశంలో భూములన్నీ రికార్డులు కొన్ని సృష్టించుకొని కొంతమంది గతంలో నాయకులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఈ యొక్క పట్టాలన్నీ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి వారి పేరు మార్పిడి చేసి రైతులకు అన్యాయం చేశారన్నటువంటి వాదనలు కూడా వినిపిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులంతా కూడా వాళ్ళకి సంబంధించిన పట్టా ఏవైతే ఉన్నాయో ఇవి రికార్డ్స్ అన్ని కూడా సబ్మిట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక ఇప్పటికే బీసీవై పార్టీకి సంబంధించినటువంటి బోడే రామచంద్ర యాదవ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఏదైతే ఎన్నికల సమయంలో peddireddy ramachandra reddy పిటిషన్ దాఖలు చేసిన దాంట్లో కొన్ని ఆస్తులు కనపరచకపోవడంతో అవన్నీ కూడా దాదాపు 142 పట్టాల వరకు ఈరోజు బయటపెట్టినటువంటి అంశమైతే ఉంది. దీన్ని హైకోర్టు పరిగణలో తీసుకుని విచారణ కూడా కొనసాగిస్తుంది. జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇటు తిరుచానూరు, గాజుల మండ్యము, ఇక చంద్రగిరి నియోజకవర్గం, మదనపల్లి, పుంగనూరు ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములన్నీ కూడా పట్టాలు peddireddy ramachandra reddy సతీమణి స్వర్ణలత పేరుతో ఉండటము, ఇవన్నీ కూడా హైకోర్టుకు పిటిషన్లు బోడే రామచంద్ర యాదవ్ సబ్మిట్ చేశారు. దీనిపైన విచారణ కూడా కొనసాగుతుంది. మొత్తం మీద సబ్ కలెక్టర్ కార్యాలయము ఈ యొక్క అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం వెనక ఖచ్చితంగా కుట్రపూరితమైనటువంటి చర్యగా ఇక్కడ ఏదైతే ఈ యొక్క పరిశీలనకు వచ్చారో రాష్ట్ర డీజీపీ, ఆయన కూడా ఒక పక్క ఇది ఒక కుట్రపూరితమైనటువంటి చర్యగా కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము పూర్తి స్థాయిలో దృష్టి పెట్టుకుని ఏదైతే గత వైసీపీ ప్రభుత్వం ఉందో వీళ్ళ హయాంలో చేసినటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టు వర్కులన్నీ కూడా ఇటు విజయవాడ కావచ్చు, గుంటూరు ఔటర్ రింగ్ రోడ్డు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రికార్డులు కూడా కొన్ని దగ్ధమయ్యాయి. అదే కోణంలో మదనపల్లి సబ్ డివిజన్లో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయం కూడా దహనం చేసిన దగ్ధమైనటువంటి పరిస్థితి ఉంది. దీని వెనక ఎవరున్నా కూడా ఉపేక్షించేది లేదని ఖచ్చితంగా అదుపులో తీసుకుని చర్యలు తీసుకుంటామని కూడా అధికారులు తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ రమణతో సుధీర్, Raj News, తిరుపతి.